శ్రీ సత్యసాయి జిల్లా ఓబుల దేవర చెరువులో నిర్మించ తలపెట్టిన వడ్డెర కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఎంపీ పార్థసారథి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి స్థల పరిశీలన చేశారు. పుట్టపర్తి నియోజకవర్గంతో పాటు పొరుగున ఉన్న పెనుగొండ నియోజకవర్గంలో వడ్డెర్లు ఎక్కువగా ఉన్నారని ఎంపీ పార్థసారథి చెప్పారు. ఎన్నికల ముందు వారికి ఇచ్చిన హామీ మేరకు ఎనభై లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్ నిర్మిస్తామని తెలిపారు. వడ్డెర కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి నిధులు మంజూరు చేసినందుకు మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి ఎంపీ పార్థసారథికి కృతజ్ఞతలు తెలిపారు.
మన పుట్టపర్తి నియోజకవర్గం అయితేనేమి, అదేవిధంగా పొరుగునున్నటువంటి పెనుగొండ నియోజకవర్గానికి చెందినటువంటి గోరంట్ల మండలం అయితేనేమి, కొద్దిగా చీలమత్తూరు ఈ ప్రాంతంలో చూసినట్లయితే దాదాపుగా వడ్డెర కమ్యూనిటీ అత్యధికమైనటువంటి ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం. అయితే అనాదిగా వాళ్ళకు కూడా డెవలప్మెంట్ అనేది ఎక్కడ కూడా లేదు. కనీసం కూర్చొని ఒక మాట్లాడుకునే దానికి, ఒక సమావేశము చేసుకునే దానికి, ఒక పెళ్లిళ్ళు శుభకార్యాలు చేసుకునే దానికి కూడా ఎక్కడా లేదు. ఇప్పుడు అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి కులము వడ్డెర కమ్యూనిటీ. అదేవిధంగా ఇప్పుడు అగ్రవర్ణాలకైతే వాళ్ళ కళ్యాణ మండపంలో ఎక్కువ లక్షలు పెట్టి పెళ్లిళ్ళు చేసుకుంటారు. కానీ ఈ కమ్యూనిటీలోకి చూసినట్లయితే చాలా చాలా పూర్ ఫ్యామిలీస్ ఉన్నాయి ఈ ప్రాంతంలో. నేను కూడా దాదాపు నలభై ఏళ్ళ రాజకీయ సుదీర్ఘమైన రాజకీయాల్లో చూసినట్లయితే పాపం డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంది. వాళ్ళు అభివృద్ధి చెందాలంటే వాళ్ళు కూడా ఒక కమ్యూనిటీ ఒక ఐకమత్యంగా ఒక యూనిటీగా ఉండాలంటే ఈ ఒక కళ్యాణ మండపం నిర్మించాలనేటువంటి ఒక తలవంపు నాకు వచ్చింది. మొన్న శాసనసభ ఎన్నికల ముందు చూసినట్లయితే పరిగిలో ఆ రోజు ఒక సమావేశం మందిరంలో చెప్పాను, రేపు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత తప్పనిసరిగా బోయ కులానికైతేనేమి, ఉప్పర కులస్తులకైతేనేమి, యాదవకైతేనేమి, అదేవిధంగా వడ్డెర కమ్యూనిటీలకి ఖచ్చితంగా ఒక కళ్యాణ మండపం నిర్మిస్తాము.